చిన్న సైజులు బాబాయ్ అండిగా వాళ్ళ బిడ్డ ఇంటిగా ఉన్నాడ
ఆహా, ఇంట్లోనే ఉందా?
చెల్ల చెల్ల వాళ్ళ కాడ.
ఓకేలే, ఎవరింట్లో. ఆహా, నేను బస్సులో ఉండేమో అనేసి.
ఇది ఇది అసలు పర్యాటకులు చిన్నగా వస్తలేదు ఇలా ఖమ్మం వాళ్ళంతా. ఖమ్మం మొత్తం చూడలేమే ఉన్నారు ఖమ్మం వాళ్ళంతా.
అది చూడు మొత్తం నిండింది అదంతా.
మున్నేరుని చూడడానికి వస్తారు జనాలు. ఇక్కడ చూసుకుంటే ఎవరు బాధ వారిది.
అగో అదంతా నిండింది.
ఒకవైపు వాళ్ళ ఇల్లులు మొత్తం మునిగి వాళ్ళ బాధల వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతేమో పర్యాటకులు చూడడానికి. బా ఓ రై బా ఏం సంగతి, ఇంటికి పోతాం అనుకోలేదు అలా. అసలు చిన్నగా ఆడ ఎక్కడి నుంచి అనుకున్నావు, అక్కడ బైబాద్ అక్కడ అక్కడి నుంచి చెప్తున్నా ఆ రోడ్డు ఉంటుందిగా. వామ్మో అది చిన్న అసలు పోనీరంటారు అసలు పంపిస్తారో పంపిరో అని అసలుకి.
ఆగ బ్రిడ్జి దాటిన దాకా భయం అవుతుంది మాకు, దాటిస్తారో దాటిరా. మా పిల్ల ఇంటికాడ ఉంది.
కొలవన వెళ్ళిపోవాలి. ఇంకా బస్సుకు రాలే, బస్సు బస్సులు ఏమంటారు కదా, బస్సు మొత్తం అక్కడే ఉన్నాయి. ఓ ఇంకా అక్కడ ఐదు ఉన్నాయి హైవే దగ్గర నుంచి బస్సులు మొత్తం ఆగినాను. నువ్వేతాను ఆయన కూడా ఉందా మంచిగా? మొత్తం అసలు దారుణంగా వస్తుంది అసలుకి.
ఇది చూడు ఇక్కడ వరకు వచ్చింది.
పొద్దు పొద్దున వచ్చాము మేము.
మా పాప ఇంటికాడ ఉంది.
సరే బావా.
చూడ ఈడి వరకు వచ్చినాయి నీళ్ళు.
ఓ ఓ ఓ మునిగిపోయా ఇదంతా. Tea convention three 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 extension వచ్చారాని కన్వెన్షన్ దగ్గరికి వచ్చే వాటర్.
first first floor అయిపోయినాయి. ఓకే. ఓ ట్రాఫిక్ అర్జుడు ఒకసారి.
Oh my god, already traffic, మళ్ళీ ట్రాఫికే.
ఇవాళ ఎనిమిది అయితే అనుకుంటా ఖమ్మంలోనే.
ఈ ట్రాఫిక్ ఒకసారి ట్రాఫిక్ చూపెట్టు. ఈ ట్రాఫిక్లో బయట కూడా వెళ్ళేటట్లేదు పరిస్థితి.
నా ఫోన్లో వీడియో మొత్తం.
ఎట్టొకట ట్రాఫిక్ నుంచి బయటపడాలి.
ఓ ఓ.
ఎదురు వచ్చే వెహికల్స్ తప్ప. అవునా బండ్లు రానియట్లేదు, పెద్ద బండ్లు అయితే బైక్లు వస్తుంటారు సైకిల్.
అదే బైక్లే నేను అన్నది. కూసుమంచి నుంచి బైక్
అటు నుంచి ఇటు వస్తున్నా, ఇటు నుంచి అటు పోనీయట్లే అసలు.
ఊరు మంచిది. ఓహో my God,
ఇప్పుడు వీళ్ళని ఆపిండా పోయేటాడు మా
ఇవి ఎప్పుడు వచ్చినాయో ఇక్కడ లోకల్ లోకల్లో ఏమైంది ఖమ్మం అవడానికి.
కింద దిగిపోతే అయిపోయేవాడు బండి.
బండి అటు తిప్పుతూ కిందికి.
వచ్చిండు.
బాగా చెప్తాను కదా, ఎందుకు జాగ్రత్త.
వాయ్యో నేను దిగుతాను, నువ్వు మాత్రం ప్రయోగం చేయి మాకు. నన్ను ఉంచుకొని దించ మాకు.
ఒకళ్ళు దిగి దింపండి. ఇంకో మోడే బెటర్ అండి.
వద్దు, నేనుండగా నువ్వు దించ మాకు, నాకు భయం అయితే.
ఆ బండి రాలో ఇక్కడ తొందరపడిపోదాం. కార్లకు ప్రవేశం లేదు సార్.
ఇవాళ కాదు.
మాట్లాడదాం కదా.